నీకు పెళ్ళైనప్పుడు ఇలాంటి ప్లేస్ లో ఫోటోలు తీయాల్సింది కనకమ్మ.
ఎవడు లవర్ మాత్రం దొరకట్లేదు, కరెంట్ లేని వాళ్ళు దొరుకుతున్నారు, తెంగర బుద్ధిగాళ్ళు దొరుకుతున్నారు.
నారిగా
ఈడు తోడు దొరికిన వాళ్ళు ఒక్కడు దొరకట్లేదు.
మిమ్మల్ని బాగా చేయటం నా వల్ల కాదురా.
అమ్మో వీడు ఏదో కొంచెం అటు ఇటుగా ఉన్నాడు అంతే. నేను కూర్చుంటే ఆడి పారిపోతున్నాడు, ఏం చేయను నేను.
నారిగా,
నిజంగా మ్యాన్,
అరే ఏంట్రా ఇది?
అయ్యో
కాలంలో దూకింగ్ తడిచింగ్
అయ్యో, ఒకసారి అలా చూపించు, ఒకసారి అలా చూపించి అలా ఊగుతున్నాడు వాడు.
అరే అరే చూపిరా, అరే అరే ఊపరా
ఓసారి ఊపమ్మా, ఓసారి ఊపు,
వద్దులే,
ఒకసారి. అరే
ఇలా ఊగుతున్నాడు ఇలా ఇలాగా.
సాంగ్స్ డాన్స్ చేయరా పోరా.
నిజంగానే మ్యాన్.
కనకమ్మ ఏం చేస్తున్నావు?
ఓం నమ శివాయ. నువ్వెందుకు అని అడుగురా పిచ్చోడా.
ఎందుకమ్మా
ఓం నమ శివాయ. ఓ
మధ్యలో శివుడిని ఎందుకు తెచ్చావమ్మా? తల్లి ఏం కావాలి నీకు చెప్పు. ఏమ్మా తల్లి,
ఓం నమ శివాయ. ఏంటి ఇలా వచ్చారేంటి మానవులారా?
మాకు ఒక కోరిక ఉందమ్మా, తీరుస్తావా?
ఏంటి
నాకు మూడు పెళ్ళిళ్ళు చేసుకోవాలని ఉందమ్మా.
ఒరేయ్, మూడు సేపు పెళ్ళిళ్ళు ఏంట్రా? వాడుకో, ముందు ఒకటి చేసుకో, నెక్స్ట్ దాన్ని గోకి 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 నువ్వు సీక్ అయిపోతుంది, వదిలేయి. నెక్స్ట్ రెండోది చేసుకో.
ఎవరిలాగా వీళ్ళలాగనా?
సప్పలించేస్తుంది ఆడది, సప్పలించేస్తుంది. ఆడదాన్ని నమ్మొద్దు, ఓకే?
అది
ఓకే,
ఆడది నువ్వు ఆడదానమే అనొచ్చు. నేను చాలా బంగారు లాంటి లక్ష్మీదేవిని, పైనుంచి ఊడిపడ్డాను.
పైన నుంచి ఊడిపడ్డావు.
నా అందరికి మళ్ళీ పొట్టలోంచి కింద నుంచి రాలేదు, నేను పైనుంచి ఊడిపడ్డాను కాబట్టి ఈ ఎనభై వయసులో కూడా ఇంత అందంగా ఉన్నా.
అవును కరెక్టే కరెక్టే.
ఓకే ఓకే.
ఓకే,
నాకు కోరుకుందమ్మా,
ఏం కోరిక తండ్రి బిడ్డ? రా ముందుకు రా బాక్కుడా.
తప్పుడు హై
ఏం కోరిక ఉంది నాయన నీకు?
ఏంటమ్మా
నేను ఫుల్ తాగిన కింద పడిపోకూడదు, పడిపోకూడదు.
కింద పడిపోకూడదు. ఓకే, ఏంటి వరమి కింద?
తల మీద ఒకటి బీగు.
ఒరేయ్ నువ్వు పీకు వరకు తాక్కో, కొంచెం తాగు, కింద పడవు.
అది
ఓకే,
కింద కొంచెం తాగు, పీకు వరకు తాగితే నేను పడిపోతాను రా, నేను దేవతనే.
అది కొంచెమేగా, అది కొంచెం ఏడు వందల యాభై ఎంఎల్ఏగా.
ఇంకా కొంచెం తాగు,
ఇంకా కొంచెం అయితే అయితే పదిహేను వందలా?
ఎంతో కొంత కొంచెం తాగు. నన్ను డిస్టర్బ్ చేసావనుకో మూత తట్టుకుని ఇక్కడ దింపుతాను, జాగ్రత్త.
వద్దులే.
అలా నేను అంది, నేను నేను నోటితో అన్నాను అంటే తప్పనిసరిగా తగులుతుందండి. ఏంటంటే శుభాలు ఒకే, కానీ నన్ను తిడితే కనుక శపించాను అంటే
ఎవరమ్మా నువ్వు?
గంగాదేవిని.
వామ్మో వద్దులే అమ్మా, ఇంకో పేరు చెప్పు.
నీటిలో కూర్చున్నాను రా వాడుకో, నేను నీటిలో కూర్చున్నాను గంగమ్మ తల్లిని.
ఓకే ఓకే, అలా వచ్చినావా?
చూడు నా తల్లి గంగమ్మ తల్లి నాది, చూడు. అమ్మో అదేదో వస్తుంది అక్కడ, అయ్యబాబో తలకాయ పైకెట్టింది అమ్మో.
అయ్యా కనకమో ఏదో వస్తుంది కనకమో.
ఏంటి అయ్యబాబోయ్,
అయ్యో మునిగింది అది, మునిగింది కనకం. ఏంటిదో అది?
ముసలి ముసలి
కాదా నిజమేనా?
ముసలి
అయ్యబాబోయ్ బాబా మునిగిపోయిందమ్మ అదేదో అక్కడ.
కనకం.
అమ్మో
నీ వెనకాల.
అరే ఏమైనా వస్తే పరిగెత్తండ్రా ఇక్కడ నుంచి అందరూ.
అయ్యయ్యో, మరంతే నీకు ఎక్కడుంటే అక్కడ నాకు వచ్చేస్తారు దేవతలు
నీటిలో కూర్చుంటే గంగమ్మ దేవా,
మరి గంగమ్మ దేవికి
అంతే.
మరి నేను బావిలో కూర్చుంటే
తెలిసిపోయింది కదా ఏదో.
నువ్వు మీరు మనుషులు పుత్రుళ్ళు పిచ్చోడా, నన్ను చెప్పించేస్తాను, జాగ్రత్తగా ఉండు. గలగలమని గోదారిలా.
బాతులు కూడా సినిమా పాటలు పాడతారా?
నేను ఇప్పుడు జాకెట్ తోటి లంగతోటి స్నానం చేయను.
వద్దులే కనకమ్మ, ఎందుకు దడుచుకుంటారు.
ఏ ఎవరేమంటారు?
ఈడు దడుచుకుంటాడు కనకమ్మ, ఈడు అసలే సిగ్గుపడతాడు.
ఆడేం జడుసు ఆడు జడుచుకుంటాం కూడా అనవసరం. ఎవరన్నా ఏమంటారు, నాకు ఇష్టం, నాకు కోరిక.
కోరికల్ని తీర్చేయాలి నువ్వు, అట్లా డిస్టర్బెన్స్ చేయకూడదు మనల్ని.
నిజంగానే
ఏంటంటే గోవా ఊటీలో కూడా నేను బ్రా
ఎందుకని
వీడిని పర్మిషన్ వీడిని అడుగు, ఈడు ఓకే అంటే చేసుకో.
నిక్కర్లతో
ఏం పర్లా,
ఆడేవాడు పిల్లి పిచ్చిగాడు వాడు.
ఆశకి వయసు లేదు మ్యాన్,
మనసుకి మనసుకి ఆశలు ఉంటాయి కానీ
వయసులో ఎంజాయ్ చేయాలన్నప్పుడు చేపియాలి.
ఆశకి వయసు లేదు.
నీకు కోరిక ఉంటే మన దానికి వాళ్ళు ఒప్పుకున్నప్పుడు నేను ఒప్పుకోవడానికి అసలు నాకు ఏ అభ్యంతరం లేదు కనకమ్మ.
డాన్స్
కార్తీక్ ఇక్కడ కాదు, అటు సెంటర్లో.
మా బావే ఒప్పుకుండు. నాది కాదు.
బాగా నా వల్ల కాదు.
నేను గనక స్లిప్ అయ్యానంటే ఈతగాళ్ళు జాగ్రత్తగా ఉండండి రెడీగాని. ఓకే
రెండు మూడు రోజులతో తీసేద్దాం.
అయ్యా కనకమ్మ,
ఒరే చెప్పించేస్తాను ఇప్పుడు, జాగ్రత్తగా ఉండము.
కనకమ్మ
అదే అది మునిగింది ఎదురు అదే అలా
నేను
అది ఏదో ములిగిందమ్మా, చూసింది ఇలాగా, నేను
తేలలేదేంది అది? అవును పైకి పైకి
అది కొంగలే.
చూశాను, కళ్ళజోడు లేకపోయినా చూశాను, కానీ మునిగిపోయింది.
కొంగ మునిగిద్దారా?
నీటి కొంగ మునుగుద్దిరా,
ఆ!
ఏది మరి?
నీటి కొంగ వరకు మునుగుద్ది.
అది ఎక్కడో తేలుతుంది, తేలుతుంది,
అది మునిగింది కానీ బయటికి రాలేదేంది?
చేపలు తినిద్ది అది.
ఎక్కడో తేలుతుంది.
నువ్వు అదిగోరా.
లోపల అది ఉంటుంది, అది అటు వైపు పోయిందిలే, అక్కడ ఉంది నీటి కొంగలు కదా, లోపల ఏమైనా ఉంటాయి అని చెప్పేసి తినటానికి చేపలు.
జిమ్మంది రాగం
నీళ్ళలో బాగానే మునుగుతున్నాయి, గాల్లో ఎగిరాయి.
అరే పాప నాకు నాకే చలి పుడుతుందా, మీకు చలి పుడుతుందా?
మా నేలల్లోది.
చెలరేగులా
ఏ చలి ఉందిలే,
అసలు మాకు చలే లేదు, మాకు చలే లేదురా.
నాకు ఉందిరా.
ఆడిపోయి చలి
తారారే తారారే తారారే. మా పిల్ల చూసిందంటే శివాట్లు చీపురు కట్లు, నీ బుద్ధి పోదే ముసలదాన, నిన్నందుకే రూముకి రానివ్వలేదే అంటాది నా బిడ్డ
అరే అరే మ్యాన్ ఒకసారి పైకిలే, అది స్పష్టంగా తెల్లగా కనపడుతుంది చేప, చచ్చిపోయిన చచ్చిపోయిన చేపలు పైకిలే
ఏరా
నా బిడ్డ.
కనపడుతుంది. ఇదిగో
ఏంటి
అయ్యా కనకమ్మ, ఓమ్మో
పైకిలే చెప్తా, ఇదిగో. రాళ్ళు కాలే, ఏం కాదు,
ఏం కాలే.
కనకమ్మ,
ఏ మీరు హడావిడి చేయమాకండి.
అది కాదులే, చనిపోయిన చేపలే స్పష్టంగా కనపడతా.
కనకమ్మ నువ్వు భయ భయపడకుండా మెల్లగరా కనకమ్మ, కనకమ్మ భయపడకుండా
అరే శివని కనిపిస్తుందా?
కనపడ్డలేరా?
మెల్లగరా.
ఇగో చనిపోయిన చేపలు అవి.
ఏరా అవును రో, ఏంది పైన ఆడ నీళ్ళలో మునిగిపోయింది అది.
అయితే పట్టుకున్న చేపలు చనిపోయిన తేలుతాయి కదా.
పట్టుకొని ఏం చేసేత?
చనిపోయిన తేలుతాయి, అది కరెక్టే.
ఏ అయ్యా
అయితే బతుకున్న చేపలు
అమ్మో
అయ్యా ఉమ్,
కనకమ్మ చేప కాదు కనకమ్మ, ఏందో మెరుస్తుంది అది లోపల.
చెయ్య చెయ్యి అమ్మో,
తీసుకున్నావు దాన్ని?
చేపను తీసుకొస్తా.
చేపేలే.
ఆ, నువ్వు నన్ను పడేసావు.
అరే ఏందో మెల్లగరు శివగా.
చచ్చిపోయిందే ములగదు కదమ్మా.
అవునవును చనిపోయింది. ఉదయం ఉదయం ఫోన్ ఇచ్చుకో నువ్వు.
అరే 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 అరే
రే నువ్వు ఫోన్ ఇచ్చుకోరా, దుర్మార్గుడా, ఫోన్ రా.
ఒరే ఒరే నల్లబాబు ఇచ్చే అమ్మ ఏడుస్తున్నాడా?
అరే చేపలు పాసి తింటున్నాయి రవి.
వదిలేసే రే, బతుకుని వదిలే వచ్చే.
ఎదవా ఎదవా పాసి తింటున్నాయి రవి.
అరే అన్ని తిరిగాయిరా.
రే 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 చూద్దానా.
చా
అరే అసలు చెత్తరా.
బతికున్న చేపలు పాసి తింటున్నాయి,
పట్టుకో పట్టుకో పట్టుకో, ఇక్కడే కదా, పట్టుకో అమ్మా.
బతికున్నాయి పెద్ద పెద్ద చేపలు. వామ్మ ఎంతెంత లావున్నాయి కనకం,
ఒరే వాళ్ళు శనివారం తినకూడదురా,
ఒరే నువ్వు మాట్లాడుకుని నేను తింటాను.
కనకం ఎంతెంత ఎంతెంత లావున్నాయి తెలుసా
నువ్వు తింటావా?
మీరు మళ్ళీ మీకు శనివారాలు
శివ. జాగ్రత్త అరే పారే నీళ్ళు వద్దు వద్దొద్దు,
దొరకవు.
ఒకసారి చేయబెట్టు.
ఆహా లేవు, దొరకవు. అదిగో అది వెళ్ళిపోతుంది.
వీళ్ళు శకును పక్షులు, శకును మాట్లాడతారు. వీళ్ళు
అరే అరే సండే తినేద్దాం శనివారం శనివారం.
పారే నీళ్లు తోస్తా ఉంటాయి మనిషిని.
ఇంకో పట్టుకో.
అరే ఆడ బెట్టరా, అరే దాని మీద పెట్టరా, ఆ మెత్తడి దాని మీద.
బొచ్చు మీద.
అరే ఆ బొచ్చు మీద పెట్టు, ఆ బొచ్చు మీద పెట్టరా, పడిపోయిద్దిరా నీళ్ళల్లో అది.
కోరిక తీర్చరా ఇప్పుడు మేడంది.
ఎందుకని
ఆ బొచ్చు మీద పోయి పెట్టరా ఆ బొచ్చు మీద.
వెళ్ళిపోయినాయి అవి, అక్కడే అక్కడే ఉన్నాయి.
ఏదో ఉన్నాయి ప్రస్తుతం కనపడుతున్నాయి.
అయ్యే పోతున్నాయి.
ఆ, పా- పాస్ తింటున్నాయి అవి.
ఏమిటంటే నువ్వు పాసి పాసి అనుకో, నాకు ఒళ్ళు మండిపోతుంది. పాకుడు తింటున్నాయను, గ్రీన్ పాకుడు తింటున్నాయను.
ఛీ, దీని అమ్మ జీవితం ఏంట్రా ఇది? ఆ, మంచి చెప్పినా తిట్టించుకోవడమే, చెడు చెప్పినా తిట్టించుకోవడమే.
చిన్నరు పాసి నువ్వే వస్తున్నావు గుమ్మంటది.
రే జాగ్రత్త రే,
మొదలెట్టాడు వీడు కూడా.
వాడిని కెమెరా మ్యాన్ తిడుతున్నావా? రే ఏంట్రా ఇది తీయడం అని.
ఇదే ఐఫోన్ ఏం కాదు, దగ్గరికి పోతేనే
అమ్మో, అయ్యండి కాళ్ళు ఎలా వెళ్ళిపోతున్నాయి.
మరి ఫ్లోటింగ్ అది.
కాళ్ళు వెళ్ళిపోతాయి మరి, నీళ్లు నీళ్లు తోస్తున్నాయి.
అయ్యయ్యయ్యయ్యయ్యో అయ్యయ్యయ్యయ్యో
ముక్కు మూసుకో.
చిమ్మారి.
ముక్కంటే మూసుకో.
లవర్ బాయ్ ఉన్నాడు కానీ ఉపయోగం లేదు, పవర్ లేదు.
మరి అందుకే పట్టుకుంటే శోభన్ బాబు నాగార్జున పట్టుకోవాలి, పట్టుకుంటే లేదు అంటే అన్నీ మూసుకుని కూర్చోవాలి.
అందుకే శోభన్ బాబు తొందరగా పోయిండు.
ఆడు వయసులో పెద్దోడమ్మా, డెబ్బై ఏళ్ళే.
నాకు కూడా యాభై రెండు ఏళ్ళు.
నీకు యాభై రెండా? నిజంగా ముసలోడా, నువ్వు యాభై రెండులాగే ఉన్నావు, ఇరవై ఐదులో లేవు.
అవును.
కనకమ్మ పడుకో రాళ్ల మీద కూర్చున్నావు దేనికి?
ఎలా పడు చూసేవాడు ఎలా ఎలా అంటాడు పడుకోవాలంట. అయిపో పడుకుంటే ఇలా నిదానంగా వెళ్ళిపోతాను నేను.
చిన్నగా అయ్యి చేయి.
ఆడిపోతాను.
జింగు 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 జింగు.
కుక్కలు ఉన్నాయి అంటారు కానీ వీళ్ళు వాళ్ళు కూడా అన్నారు ఇందాక.
ఏ ఉన్నాయిరా, నువ్వు అడిగారు కదా.
వాళ్ళ
ఇక్కడ లొకేషన్ బాగుంటది.
ఏ సూపర్ ఉంటుంది. అవసరమైతే పడవ ఉంది, అడిగి రిక్వెస్ట్ ఎంత కొంత తీసుకుపోతారు సరిపోతుంది.
నేను చేపని, నేను నీటిలో జలకన్యని.
జలకన్య
సరే కొయ్యండి అట్టయితే.
ఏ ఒరే పొయ్యిర్రా, నన్ను చూసి ఆనందపడండి మీరు,
ఏంట్రా రే
ఎందుకు?
ఆనందపడాలి జలకన్య ఇలా ఉంటుందా అని. ఓకే ఒరే బక్కడు సరిగ్గా తీస్తున్నావా? అన్ని అన్ని యాంగిల్లోనే తీరోయ్.
తీయట్లా. అన్ని యాంగిల్లో
అన్ని యాంగిల్.
ఏ యాంగిల్ మిస్ కాకూడదు.
తీయాలంటే
కాబట్టి కాబట్టి కెమెరా ఆఫ్ చేసి ఎత్తుండ్రు.
three sixty degrees angle కెమెరా ఆఫ్ చేసి త్రీ సిక్స్టీ డిగ్రీస్ తీస్తున్నా.
వీడు చూడు చెత్తమూతురు ఎలా తీసేసుకున్నాడు, చెత్తమూతురు లేక పాలో ఉంది.
డేరే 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 పోకు నువ్వు లోపలికి పోకమ్మో.
ఒరే నల్లుడా లైన్గా ఉండు, నేను ఏమన్నా స్లిప్ అయినా.
నేను రాను, మీ లవర్ బాయ్ రావాలి.
ఆడ సొర
కప్పు
ఆడా చిమ్ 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 చిమ్
ఎత్తాడు, ఇంకా ఆడ సొర ఎత్తాడు, ఇంకా నీళ్ళలో గిట్ట పోతాడు.
ఓ
వాహ్ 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 ఆ ఆ ఆ ఆ ఆ.
జాగ్రత్త.
ఛీ.
అమ్మ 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 డింగ్ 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 డింగ్. ఇప్పుడు సాంగ్ పెట్టండి పిచ్చోళ్ళారా, అందరూ పిచ్చిరా కొడుకులే దొరికారు.
నేను సాంగ్ అని పెట్టురా.
పోనీటే సాంగ్ పెడతాను దాంట్లో. అరే మంచి సెట్టే సాంగ్ నేను పెడతాను, మీరు మీ ముసలి కూడా సాంగ్లు.
క్యాచ్
ఏ విసిరి
డింగ్ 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 డింగ్. ఏమిటంటే ఏం చెప్పను అదే
నాగినిలా వస్తున్నా.
ఈ కోరికలు ఆడ కోరికలు అమ్మ, అమ్మ ఏడ కోరికలు అమ్మాయి.
అని ఎలా చెప్పను, ఏమిటంటే ఏం చెప్పను ఎలా అని ఎలా చెప్పను, హద్దు మణిగిన ఈ వేళ మనమిద్దరు ఉన్న వేళ మల్లె పూలు పెట్టుకుని.
అట్నే లాక్కపోతా ఉంటాయి నీళ్లు.
ఓయ్ అలా అనుకో.
ఏ నా లెక్కలేదు.
కొంచెం బయటికి రా కనకమ్మ, అంత లోపలికి పోకు.
డింగ్ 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 డింగ్. పక్కనే కదా ఉన్నాను, ఇద్దరు ఏతగాళ్ళు ఉన్నారు కదా.
ఎందుకు రా లోపల?
చాలా రాయి గట్టిగా ఉన్నది ఇది.
రాళ్ళు గట్టిగా పట్టుకో,
ఇది రాయి కూడా వచ్చేయడానికి లేదు, రెండిట్లో టచ్ అయిపోయింది.
జాగ్రత్తగా పట్టుకో కనకమ్మ, జాగ్రత్త.
ఏమో నా ఫోన్కి ఏం
పెద్ద రాయి పట్టుకో, చిన్న రాళ్ళు పట్టుకోకు.
చల్లగాలి వీచింది దేనికి, చల్లగా నూరేళ్ళు ఉండమని పిల్ల ఏమి చెప్పింది ఏమని, పిల్ల పాపలతో మళ్ళీ మళ్ళీ రమ్మని, మళ్ళీ మళ్ళీ రమ్మని, చల్లగా ఉండమని
బరువు మనిషి కాబట్టి అడిగి పోదు, మనమైతే ఒకరు పోతాం. అసలు ఈ ఎంజాయ్ నేను ఆడ చూడలేదు.
వాడు ఆడ చూడలేదంట.
దేనికి. ఆ
ఈ వయసులో ఎంజాయ్ చేయటం నేను అనేది.
ఆ ఆ
మనం కూడా ఎంత చేయలేము కదా.
అవును,
ఓ
మరి
ఎంజాయ్ చేయాలంటే కనకమ్మే.
ఓ ఓ ఒరే పిచ్చుడా, ఆడిని చూసి పాలైపోరా నువ్వు. నా తలకైతే ఇస్తున్నా, బాడీని తీయట్లేదు రోయ్.
బాడీ బాడీ జూమ్ చేయి.
బాడీ నాట తీరా. అరే పోయినోడేంద్రా రే
ఒరే ఈ పాట పాడతారా ఎంజాయ్ చేస్తాండి సచ్చినోళ్ళకి మళ్ళీని. నేను ఎంజాయ్ చేస్తుంటే ఆ పాట ఎందుకు పెడుతున్నావురా?
ఏం కాదు, ఇదేం జారుతుంది, ఇదేం
నువ్వు కన్నా
అరే రారా, ఒక స్టెప్ వేద్దు పోరా.
ఊగుతుంది.
ఓ
నీళ్ళు
స్టెప్ స్టెప్ వేస్తారంట.
అమ్మా అమ్మా, ఒరే పిచ్చోళ్ళారు, ఒక సాగు పెట్టలేరా మీరు?
వాడు ఫోన్ తీసుకొని పెడుతుండ పాట.
పెట్టానుగా.
ఏదోటి పెట్టు,
ఏ
అరే ఏం పాట కావాలి చెప్పండి, మీకు దెబ్బ పెడతా.
ఏదోటమ్మా.
ఉప్పెన.
ఉప్పురానా?
ఉప్పునంటే ఏం సాంగు?
జల జల పాదం.
చెవులో అది పోయాను.
అమ్మా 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 అబ్బా అమ్మా అబ్బా అమ్మా అబ్బా అబ్బా
వణికింగ్స్
మరి నా వేరే ఎన్ని ఫోన్లు అసలు నెట్ నెట్ రావట్లేదు,
అబ్బా అబ్బా.
మన పిల్లగాడికి రాము.
రావట్లేదు మ్యాన్ నెట్.
లవరు దొరకటా లేదండి నాకు, నీటిలో లవరు దొరకటా
ఫోర్ జీ వస్తుంది నాది కూడా.
మరి అదేగా రావట్లేదు అంటుంది.
లేదండి.
నీ ఫైవ్ జీరో నీకు ఫోర్ జీ మరి నాది ఎట్ట వస్తుంది నెట్?
వా ఆహా,
సాంగ్ ఇక్కడ సింగర్ ఎవరైనా ఉంటే పాడాను ఎంతవరకు. సింగర్ పాడుతున్నారు సిగ్నల్స్.
ఏదోటి పాడండి.
సింగర్ ఇదిగో ఈడే.
రావట్లేదు నెట్ రావట్లేదు.
అమ్మో
అరే పాడరా, మన పాటలు పాడరా.
నా పాటలు పాడితే ఇప్పుడు ఉడుకుతాడు వద్దులేరు.
ఆ పాటలు
లే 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 నా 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 పాటలు నేనే పాడుకుంటున్నాను, ఏం చేయను, అందరూ తెంగర బుచ్చిగాళ్ళే దొరికారు ఇక్కడ. లే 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 నా రాజా లేపమంటావా. ఈడు చూడు అన్ని యాంగిల్లోనే తీసేస్తున్నాడు ఈడు, చూసావా? లే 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 నా రాజా లేపమంటావా నన్ను నిద్ర లేపమంటా.
నా చెయ్యి తీ, నువ్వే కన్నది ఏ యాంగిల్ తీసి కావద్దని అంతేనా? మళ్ళీ అంతే.
ఏమండి లక్ష్మి గారు, ఈ అవసరమా మీకు? ఆ తీసి ఎవరికి బుద్ధి లేదా, మీకు బుద్ధి లేదా అని ఫోన్లు వస్తాయి ఇంకా. కానీ నాకు కోరిక
నీకు ఇలాంటి కోరికలు ఉంటాయని నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే.
చా.
చిన్నపిల్లలు ఇట్లా ఆడుకుంటారు నిజం చెప్పాలంటే. చిన్నప్పుడు మనం ఇట్లానే ఆడుకునే వాళ్ళం.
కానీ ముసలోళ్ళు తొందరగా రారు ఇలాంటి చోటికి.
రారు ముసలోళ్ళు.
కానీ గుండెని ధైర్యం చేసుకుంటా నేను మెచ్చుకుంటా దంగా.
ఒరే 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 నువ్వేమన్నావురా ఇప్పుడు?
గుండెని ధైర్యం చేసుకుని వచ్చినావు మనం.
ఈ
ముసలోళ్ళు రారు ఇట్లాంటి చోట.
ముసలాళ్ళు
రాయి ఎక్కడుంది చెప్పు.
ఇదిగో మొత్తం రాళ్ళే.
నేను ముసలిదాన్నా?
నిజంగా ముసలోళ్ళు రారు తెలుసా.
నేను నీకు మళ్ళీ మానవ జన్మగా పుట్టలేదురా, పైనుంచి పడ్డాను రంభా బోరసు మేనకని. నన్ను ముసలిదంటావేంట్రా, జోడు పుచ్చుకొట్టేస్తాను ఏంటనుకుంటున్నావు?
ఎడ నవ్వుతుండే ఆడికి, నవ్వు వస్తుంది, నవ్వు వస్తుంది ఆడికి. నేను అయ్యో
వాడే అయ్యో చెప్పింది
చెప్పాడా? నాకు తెలుసు.
నాకట్నే.
వాడు చెప్పాడా?
సరే కానీ అరే మ్యాన్, దేవతలు మనకు వరాలు ఇస్తారు కదా, అది బంగారు బొంగరం అడుగురా.
వరాలంటే.